Hello professionals, welcome to our channel Deeksha Study Guide. Friends, మనకు 2024 TS DSCకి సంబంధించినటువంటి పూర్తి అప్డేటు, దానికి సంబంధించినటువంటి GRL ఫైనల్కి, అలాగే రివైజ్డ్ ఫైనల్కి, రిజల్ట్కి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ మేము ముందుకు తీసుకొని రావడం జరిగిందండి. ఒక లైక్ ఇవ్వండి, ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. సో అప్డేట్ చూసుకోవచ్చు. DSC ఫలితాలు ఏ క్షణంలోనైనా విడుదల. DSC 2024 సంబంధించినటువంటి ఫలితాలు నేడో రేపో విడుదల కానున్నట్లు తెలుస్తుంది. సో టెట్కు సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం జరిగిందండి పాఠశాల విద్యాశాఖ. అలాగే ఆ గడువు కూడా ముగియడం జరిగింది. సో ఫలితాలకు సంబంధించినటువంటి ఫైనల్ ఫలితాలు ఇవ్వడం అనేది ముందు ఆ ప్రక్రియ కంప్లీట్ అయిన తర్వాత మనకు ఈ టెట్ ప్లస్ మనకు DSCలో వచ్చినటువంటి మార్క్స్కి సంబంధించి కంప్లీట్గా రెండింటిని కలిపి GRL అనేది ప్రిపేర్ చేయబోతున్నారు అన్నట్టుగా అయితే మనం చూడవచ్చండి. గతంలో మనకు ఇక్కడ చూసుకున్నట్టయితే ఫైనల్కి సంబంధించి కూడా ఇలాగే ఇవ్వడం జరిగింది. రేపు ఫైనల్కి వస్తుంది, ఎల్లుండి వస్తుంది, ఆవులు ఎల్లుండి వస్తుందని ఈ విధంగా మనకు 1 వీక్ 2 వీక్స్ వరకు కూడా ఇలాగే మనకు పోస్ట్పోన్ చేస్తూ ఉన్నారు. సో మొత్తానికి మనకి ఇక్కడ వివిధ రకాలైనటువంటి టెట్ ఆబ్జెక్షన్స్ కావచ్చు, DSC క్వశ్చన్కి సంబంధించినటువంటి ఆబ్జెక్షన్స్ కావచ్చు, అలాగే వివిధ రకాలైనటువంటి ఎడిట్ ఆప్షన్కి సంబంధించినటువంటి లేట్ కావచ్చు, ప్రతిదీ కూడా వాళ్ళు క్లియర్ కట్గా వాళ్ళు వెరిఫై చేస్తున్నారు అధికారులు. కాబట్టి టైం పట్టే అవకాశం ఉంది. సెప్టెంబరు 30 లోపు అయితే మనం ఎక్స్పెక్టేషన్ చేయవచ్చు. ఫైనల్ రిజల్ట్కి సంబంధించి కావచ్చు, GRLకి సంబంధించి కావచ్చు, 100% మనకు 25th లోపు ఫైనల్ రిజల్ట్ ఇవ్వాలి. అలాగే ఆ 5 డేస్ లోపలనే 100% మనకు GRL అనేది రావాల్సి ఉన్నప్పటికీ అధికారుల పైన వారికి సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి ఇష్యూస్ సంబంధించి డిపెండ్ అయితే ఉంటుంది. వాళ్ళ వర్క్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ప్రొసీజర్ కావచ్చు. మొత్తానికి సెప్టెంబర్ ఎండింగ్ వరకు అయితే ఫైనల్ రిజల్ట్ అండ్ GRL అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. లేని టైంలో 100% మనకు అక్టోబర్ ఫస్ట్ వీక్లో రావడానికి అయితే 100% అక్టోబర్ ఫస్ట్ వీక్ వరకు GRL అనేది ఉంటుంది. అక్టోబర్ సెకండ్ వీక్లో గైడ్లైన్స్ ఏదైతే వెరిఫికేషన్ గైడ్లైన్స్ 1:3కి సంబంధించి అనేది 100% ఉంటుంది. అలాగే మనకు ఏదైతే మనకు అక్టోబర్ థర్డ్ వీక్ నుండి నవంబర్ లాస్ట్ వీక్ వరకు కూడా ఆల్ స్పెషల్ ఎడ్యుకేషన్, నార్మల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఆల్ కేటగిరీస్కి, SGT, school అసిస్టెంట్కి సంబంధించి అందరికి కూడా, ఎల్పీస్కి సంబంధించి, పీఈడి, పీఈటీకి సంబంధించి ఆల్ కేటగిరీస్కి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండబోతుంది. అలాగే మనకు డిసెంబర్ 9th రోజు సోనియా గాంధీ పుట్టినరోజు, ఆ రోజే మనకు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు 100% అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం అనేది ఉంటుంది అన్నట్టుగా గతంలోనే వారు చెప్పడం జరిగింది. 35,000 ఖాళీలు 100% మేము నెక్స్ట్ డిసెంబర్ వరకు మేము కంప్లీట్గా భర్తీ చేస్తామని అన్నారు. సో మనకు డిసెంబర్ 9th రోజు గౌరవ సోనియా గాంధీ గారి బర్త్డే ఉంది కాబట్టి అదే రోజు తెలంగాణ యొక్క విగ్రహావిష్కరణ సెక్రటరియట్లో ఉండబోతుంది కాబట్టి దానికి సంబంధించి కూడా వారు గవర్నమెంట్కి సంబంధించి ప్లాన్ చేస్తున్నారు అన్నట్టుగా అయితే మనం చెప్పవచ్చు. సో మొత్తానికి మనకి ఈ మంత్లో GRL ఆ రిజల్ట్ కంప్లీట్గా వచ్చినట్టయితే నెక్స్ట్ మంత్ మనకు ఈ DSCకి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది స్పీడ్గా వెళ్తుంది నెక్స్ట్ మంత్ లోపల అన్నట్టుగా అయితే మనం చెప్పవచ్చు. అదే మనకు GRL కానీ ఫైనల్కి కానీ లేట్ అయినట్టయితే ఈ మంత్లో కాకుండా నెక్స్ట్ ఫస్ట్ వీక్లో వచ్చినట్టయితే 100% మనకు డిసెంబర్ వరకు వెళ్తుంది అన్నట్టుగా చెప్పవచ్చు. ఎందుకంటే 45 డేస్ ఆల్ కేటగిరీకి సంబంధించినటువంటి 1:3 1:1కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఫైనల్ లిస్ట్ 1:1కి సంబంధించి ఫైనల్ లిస్ట్ రావడము, అలాగే వారికి సంబంధించి ఆర్డర్స్ కంప్లీట్గా ప్రిపేర్ చేయడము, ఆర్డర్స్ పంపిణీ చేయడం అనేది కంప్లీట్గా లాంగ్ ప్రక్రియ కాబట్టి 100% గవర్నమెంట్ తలుచుకుంటే అయిపోతుంది మనకు ఏదైతే దసరా హాలిడేస్లలో. లేదు అని అంటే ఈ ఇక్కడ వివిధ రకాలైనటువంటి ఎడిట్ ఆప్షన్స్, టెట్కు సంబంధించినటువంటి ఎడిట్ కావచ్చు, DSCకి సంబంధించినటువంటి అబ్జెక్షన్స్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి పూర్తి క్లారిఫికేషన్, పూర్తి వివరణలతో పూర్తి అన్నిటినీ క్లియర్ చేస్తూ ముందుకు సాగాలి అని అంటే 100% టైం పడుతుంది కాబట్టి దానికి సంబంధించి డిలే అయినట్టయితే డిసెంబర్ వరకు అయితే వెళ్ళొచ్చు అన్నట్టుగా అయితే మనం చెప్పవచ్చు. లేదు స్పీడప్గా వర్క్ ఉంది, 100% తొందరగానే రిక్రూట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నట్టయితే దసరా వరకు అయితే వెరిఫికేషన్కి సంబంధించినటువంటి గైడ్లైన్స్, అలాగే GRL final result అయితే మనకి 15 to 20 days లోపల అయితే వీటన్నిటికి సంబంధించి పూర్తిగా క్లియరెన్స్ అనేది ఉంటుంది. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి గైడ్లైన్స్ కూడా రావడం అనేది ఉంటుంది. ఈ మంత్ ఎండింగ్ వరకు GRL రాకపోతే 100% డిసెంబర్ వరకు వెళ్తుంది అన్నట్టుగా అయితే చెప్పవచ్చు. ఈ మంత్ ఎండింగ్ వరకు కనుక GRL వచ్చినట్టయితే 100% అక్టోబర్లో మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ రాబోతున్నాయి అన్నట్టుగా అయితే మనం ఎక్స్పెక్టేషన్ చేయవచ్చండి. నోటీస్ చూసుకున్నట్టయితే CTET central teacher eligibility టెస్ట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడం జరిగిందండి డిసెంబర్ 2024కి సంబంధించి. సో మనకు పేపర్ 1 పేపర్ 2కి సంబంధించి అప్లికేషన్ చేయవచ్చండి. మనకు కంప్లీట్గా డేట్స్ చూసుకున్నట్టయితే మనకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది లాస్ట్ డేట్ మనకు నెక్స్ట్ మంత్ అంటే అక్టోబర్ 16th వరకు ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా అప్లికేషన్ అయితే మనం చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం పేపర్ 1 పేపర్ 2కి సంబంధించినటువంటి అప్లికేషన్ అయితే క్లియర్గా చేసుకోవచ్చు. ఆ ఫీజు క్రైటీరియాకి సంబంధించినటువంటి పూర్తి లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరుగుతుందండి. అక్కడికి వెళ్ళి కంప్లీట్గా చూడవచ్చండి. దానికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్, ఫీకి సంబంధించి అప్లికేషన్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ చూడవచ్చు. సో ఇదండి ఇవాళ అప్డేట్. మీకు కంప్లీట్గా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి rci నామ్స్కి సంబంధించి, rci cre ప్రోగ్రామ్కి సంబంధించి, ఆన్లైన్ ఆఫ్లైన్కి సంబంధించి, అలాగే వివిధ రకాలైనటువంటి జాబ్ అప్డేట్స్కి సంబంధించి కంప్లీట్గా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అందివ్వడం అనేది జరుగుతుందండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. మరింతగా మన ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయడం మరవకండి friends. Thank you friends, thank you very much for watching.